తకిట తదిమి తకిట తదిమి తందాన హృదయలయల జతుల గతుల ధిల్లాన తకిట తదిమి తకిట తదిమి తందాన హృదయలయల జతుల గతుల ధిల్లాన తడబడు అడుగుల తప్పని తాళాన తడిసిన పెదవుల రేగిన రాగాన తడబడు అడుగుల తప్పని తాళాన తడిసిన పెదవుల రేగిన నాదాన శృతిని లయని ఒకటి చేసి తకిట తదిమి తకిట తదిమి తందాన హృదయలయల జతుల గతుల ధిల్లాన. నరుడి బ్రతుకు నటన ఈశ్వరుడి తలపు ఘటన ఆరెంటి నట్ట నడుమా నీకెందుకింత తపన నరుడి బ్రతుకు నటన ఈశ్వరుడి తలపు ఘటన ఆరెంటి నట్ట నడుమా నీకెందుకింత తపన తెలుసా మనసా నీకిది తెలిసి అలుసా తెలిసి తెలియని ఆశల వయసీ వరసా తెలుసా మనసా నీకిది తెలిసి అలుసా తెలిసి తెలియని ఆశల లలలా లలలా ఏటిలోని అలల వంటి కంటిలోని కలలు కదిపి గుండె అలను అందియలు చేసి తకిట తదిమి తకిట తదిమి తందాన హృదయలయల జతుల గతుల దిల్లాన. పలుకు రాగమధురం నీ బ్రతుకు నాట్య శిఖరం సప్తగిరులుగా వెలిసే సుస్వరాల గోపురం పలుకు రాగమధురం నీ బ్రతుకు నాట్య శిఖరం సప్తగిరులుగా వెలిసే సుస్వరాల గోపురం అలరులు గురియగనాడినదే అలగల గులుగుల అలమేల్మంగా అలరులు కురియగనాడినదే అలగల గులుగుల అలమేల్మంగా అన్నమన్నమయ్య మాట అచ్చతేనె తెనుగు పాట పల్లవించు పద కవితలు పాడి తకిట తదిమి తకిట తదిమి తందాన హృదయలయల జతుల గతుల ధిల్లాన తడబడు అడుగుల తప్పని తరిడదోం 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 తడిసిన పెదవుల రేగిన ఆ శృతి నిలయని ఒకటి చేసి తకిట తదిమి తకిట తదిమి తందాన హృదయలయల జతుల గతుల ధిల్లాన.